ఏది కొడుకు శవమో తండ్రి గుర్తుపట్టలేని విధంగా కొట్టారు. రెండు శవాలు ఒకేలా ఉన్నాయి. ముక్కుకి మూతికి తేడా తెలియలేకుండా కొట్టారు. గొంతు వరకు శ్వాసనాళాలు విచ్చుకుపోయాయి. రెండు కనుగుడ్లు బయటికి రాలి నరాల అంచున వేలాడాయి. అక్కడంతా రక్తపు వాసన, మట్టి రక్తం కలిసిపోయి మొహమంతా అట్టలా పేరుకుపోయి ఎండిపోయింది. బట్టల మీద కూడా అంతే, బట్ట మొత్తం ఒక అట్టలా తయారైంది. కాళ్లకున్న cricket ప్యాడ్స్ని, తెల్లటి కోటిని తీసేసి చూశాడు తండ్రి. చివరికి బట్టలను చూసి ఇరవై ఏళ్ల వికాస్ సింగ్ శవం గుర్తుపట్టాడు తండ్రి. పక్కనే అలాగే పడుకున్న ఇంకో కళేభరం ఇరవై ఒక్కేళ్ల మునీష్ది. వీళ్ళనింత అమానుషంగా చంపేయడానికి కారణం ఒక్కటే, వాళ్ళు అగ్రకులం వారిపై cricket మ్యాచ్ గెలవడం. చంపిన తీరు వేరు, కారణం మాత్రం అదే, అగ్రకుల. అన్ని విషయాల్లో ఆధిపత్యాలలో ఉండాలన్న అహంకారం. కారంచేడు, కంబాలపల్లి, చుండూరు వీటి పక్కన ఇప్పుడు కొత్తగా ఉత్తరప్రదేశ్లోని శాంతిగఢ్ అనే పల్లి చేరింది. అంతే. శాంతిగఢ్ చాలా చిన్న ఊరు. అక్కడుండేది అంతా దళితులే. పైకులం వాళ్ళ ఇళ్లల్లో పాలేర్లు, పాచి ఎత్తేవాళ్లు, పాకీ పని చేసేవాళ్ళు, చదువుకునేవారు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. పక్కనే ఉన్న శరణ్పూర్, అషన్పూర్ గ్రామాల్లో అన్ని కులాలకి చెందిన వాళ్ళు ఉన్నారు. కానీ అగ్రకులం వాళ్ళదే పైచేయి. ఎంత నికృష్టమైన పరిస్థితి అంటే గల్లీల్లో ఆడుకునే ఆటలకి కూడా తామే నాయకులుగా ఉండాలని అక్కడ అగ్రకులానికి చెందిన పదేళ్ల పిల్లాడు కూడా నమ్ముతాడు. ఊళ్లల్లో ఫ్రెండ్లీ cricket మ్యాచ్లు ఆడడం మామూలు విషయమే. రెండు వందలకు మూడు వందలకు పందెం వేసుకుంటారు. ఆ డబ్బులు వాళ్ళు బ్యాట్లు, cricket ప్యాడ్లు కొనుక్కోవడానికి వాడుకుంటారు. శాంతిగడ్డికి చెందిన దళిత కుర్రాళ్ళు కూడా cricket ఆడేవాళ్ళు. టీవీలో మ్యాచ్లను చూసి మెలకువలను నేర్చుకోవడమే తప్ప వాళ్ళకి ఏ శిక్షణ లేదు. అంతదాకా దేనికి, వాళ్ళు కనీసం పట్నం మొహం చూసిన వాళ్ళు కూడా కాదు. రెండు వేల నాలుగు జనవరిలో శాంతిగఢ్ జట్టుకి అషన్పూర్ జట్టుకి cricket పోటీలు జరిగాయి. నాలుగు మ్యాచ్ల్లో శాంతిగఢ్ జట్టే గెలిచింది. ఫైనల్లో కూడా అషన్పూర్ జట్టు మీద శాంతిగఢ్దే విజయం. దీనితో రాజ్పుత్ కులస్తులైన ఆ ఆటగాళ్లు అవమానాన్ని తట్టుకోలేకపోయారు. దళితులు తమ మీద విజయం సాధించడం అనేది వాళ్ళకి ఎంతకు మింగుడు పడలేదు. బదులు తీర్చుకోవాలనుకున్నారు. మళ్లీ మ్యాచ్ పెట్టుకుందాం, ప్రాక్టీస్ గేమ్కి రండి అని పిలవడంతో మునీష్, వికాస్ బయలుదేరారు. దారిలో ఆవాల పొలం వస్తుంది. దాని గుండా వస్తున్నప్పుడు ఒక్కసారిగా పది మంది మీద పడి పంపు సెట్టుకు వాడే పైపు తీసి వికాస్ని మునీష్ని ముక్కు మీద బాదారు. వాళ్ల శ్వాసనాళాలు పగిలి ఇద్దరూ చనిపోయారు. దీంతో శాంతిగఢ్ గ్రామమంతా అగ్రకులం వాళ్ళని చూస్తే వణికిపోవడం మొదలుపెట్టింది. ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపోవాలని ఆ ఊరంతా నిర్ణయించుకున్నారు. కానీ పీయూసీఎల్ స్థానిక నాయకులు దీన్ని వదలదలుచుకోలేదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
హసన్పూర్ రాజ్పుత్ కుల పెద్దలంతా వాళ్ళు పంపు సెట్లని దొంగతనం చేయబోతే కూలీలు కొట్టారని, అందువల్ల చనిపోయారని చెప్పారు. దొంగతనం చేయడానికి cricket డ్రెస్తో ఎందుకు వచ్చారని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అయినా దబాయించడం మాత్రం మానలేదు. చిట్ట చివరికి వీర్రాజ్ అనే రాజ్పుత్ కులస్తుడు ఆవేశంతో మేమే చంపాం, ఇంకా చంపుతాం, రాజ్పుత్ కులస్తులతో పెట్టుకున్నాక ఎవ్వడు బతికి బట్ట కట్టడు, ఎవ్వడికైనా ఇదే గతి అని అరవడంతో నిజం బయటపడింది. దాదాపుగా అరవై ఏళ్ళొచ్చాయి మన చట్టాలు మనం తయారు చేసుకున్నాక కూడా, మనని మనం పాలించుకోవడం మొదలుపెట్టాక కూడా, ఇంత స్థాయిలో కుల ఉద్యమాలు వచ్చిన తర్వాత ఈ రోజును కూడా మన కళ్ళ ముందే అగ్రకులం మీద ఒక ఆటలో విజయం సాధించారన్న ఒక్క కారణంతో ఇద్దరు దళిత కుర్రాళ్ళని అమానుషంగా చంపేశాక మనకేం మిగిలింది చెప్పుకోవడానికి? దేశం ఇంతకంటే సిగ్గుపడాల్సిన విషయం ఇంకొకటి లేదు అప్పట్లో. అయితే మోదీ ప్రభుత్వం వచ్చాక ఈ విషయంలో కొంతవరకు మార్పు వచ్చింది. కానీ ఒక్క ఉత్తరప్రదేశ్ అనే కాదు, ఆంధ్రప్రదేశ్ అనే కాదు, అరుణాచల్ ప్రదేశ్ నుండి కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్, కాశ్మీర్ నుంచి గుజరాత్ వరకు మొత్తం కుల వ్యవస్థతో కంపు కొట్టుకుపోతుంది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ Fun Bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ Fun Bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.